జిరాక్స్ ले लिया। कलर फोटो ले।
అలైకుం రహమతుల్లాహి బర్కాత్. నేను హుజురాబాద్ నివాసిని. నా పేరు మహమ్మద్ నవాబ్ పాషా. నేను టీవీలలో 2 రోజుల నుండి చూస్తున్నాను. హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ పాడి ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి శాసనసభ్యులు అమర్యాదగా ముస్లింల మీద, ముస్లింల మనోభావాలను దెబ్బతీసేటట్టు తుర్కోడు అని, మళ్ళీ పాకిస్తాను, ఇండియా అని మత విద్వేషాలను రెచ్చగొట్టుకుంటా ఈయన పార్టీని బలపరుచుకుందామని చూస్తున్నాడా, లేకుంటే ఈయన హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో టోటల్ తెలంగాణ శాసనసభ్యుల నేనే హీరోనని ఒక ఇమేజ్ని పెంచుకునే కేసీఆర్ దగ్గర, కేటీఆర్ గారి దగ్గర ఇమేజ్ పెంచుకోవడానికి ఇవన్నీ వల్గర్ టాక్స్ చేస్తుండా. గత 2 సంవత్సరాల క్రితం కూడా గవర్నర్ గారిని కూడా ఇలానే కించపరిచినారు. మహిళలని చూడకుండా కూడా కించపరిచినారు. ప్రతి రిలీజన్ను ఆయన కించపరుచుకునే పోతున్నాడు. ఈసారి కూడా ముస్లింలను తుర్కోడు అని, పాకిస్తాన్ అని ఒక మంచి ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని కూడా, ఆయన ఒక విధిలా ఉన్న ఆఫీసర్ని కూడా మీరు తుర్కోడు, నీకేం తెలుసు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి మీరు చేయకూడదు. ఇలాంటి మేము స్పీకర్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి శాసనసభ్యులను ఇమీడియట్లీ తక్షణమే వీళ్ళ శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలి. మా డిమాండ్ ఇది ఒకటి. ఈ శాసనసభ్యులు మన పాడి కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్లో అంబేద్కర్ కాడికి వచ్చి ముస్లింల మనోభావాలను దెబ్బతీసినందుకు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. చెప్పని ఎడల ముందు ముందు తగిన చర్యలు మేము పరిమాణాలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. మన పాడి కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం, ఇది మా ముస్లిం మైనార్టీ ముస్లిం సమాజం తరపు నుండి ఇది ఖబర్దార్.
హుజురాబాద్లో.
వస్తే ఎప్పుడే కానీ ఈ మున్సిపల్ ఎన్నికలలో ఒక్క కౌంట్, ఒక్క వార్డులో కూడా తిరగనీయం. మీరు క్షమాపణ చెప్పకుంటే మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ప్రతిసారి అలవాటు అయిపోయింది. ఆ రోజు గవర్నర్ గారికి ఇలానే అన్నారు, ప్రతి ఒక్కరికి అనుకుంటేనే క్షమాపణలు చెప్పుకున్నాడు, మళ్ళీ సారీ అని చెప్పుడు మీకు ఇది అయిపోయింది. కానీ ఈసారి మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. ఖబర్దార్ మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు, నేను ఒకటి రెస్పెక్ట్గా మీకు చెప్తున్నాము. మేము ఇంతవరకు ఏ ముస్లిం కానీ ఎవరినే కానీ కించపరిచినట్టు ఎక్కడైనా ఒక వీడియో క్లిప్ చూపించండి. మేము గంగా జమునా తహజీబ్ మీ కేసీఆర్ గారి మీ బాస్ ఆధ్వర్యంలోనే ఉన్నాం. మేము ఇంతవరకు ఒక్క రోజు కూడా హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో ఇంతవరకు మేము ఒక్క రోజు కూడా ముస్లిమ్స్ హిందూస్ అని గొడవలు తీసుకురాలే. ఈ రోజు చెడు వాతావరణం మొత్తం చెడగొట్టేది వాతావరణం మీరే. కాబట్టి ఇంకొకసారి మత విద్వేషాలను వెచ్చగొట్టి మీ పబ్బం గడుపుకున్నాడు కరెక్ట్ కాదు, ఇది ఖబర్దార్ అని చెప్తున్నాం.